నాదేం Jamuna జమ్ జమ్ Jamuna జిస్టో జిస్టో.
నాకు ఉయ్యాలంటే భయం, నువ్వు కూర్చోమని కూర్చుని ఊగుతున్నాను.
అబ్బాబ్బాబ్బా, ఈ పిల్లతోటి మహా చచ్చిపోతున్నాను బాబు నేను.
ఏ కదా
ఏం చెప్పమంటారు, సీతమ్మవారి వేషం మీదకి మంచి పెద్ద కిరీటం లేదని ఒకటే గొడవ.
అలాగా చెప్పలేదు మరి? కొట్టపోలే.
అందుకనే మీరు మన చీర కొనమని ఇచ్చారు చూసారా, ఆ డబ్బు కూడా అలాగే ఉంచేశాను.
అలా ఉంచావా? అయితే ఇవాళ కూడా ఇస్తాను.
ఇవ్వండి.
ఉంచుకో, తీసుకో.
పర్వాలేదు, ఇవ్వండి.
ఢిల్లీ సుల్తాన్ పట్టుకపోతాన్. నేనెవరో తెలుసా? సర్దార్ పాపన్న. సర్దార్ పాపన్న పేరు చెప్పితే పెద్దవాళ్లే పాలు తాగుతారు. పెద్ద పెద్ద గజ దొంగలు గులాం. అడ్డబ్బివ్వు, కాల్చేస్తా. ఇంకా ఆ కాసుల పేరెక్కడిది?
ఇది నాది, నేను చేయించుకున్నాను.
మా పెద్దోడు ఇచ్చాడు.
అది నాకివ్వు.
సార్ ఇదిగోండి సార్.
అడ్డు పెట్టుకో.
ముసలి, నీ వయస్సు ఎంత?
60.
దాంది
40.
చిన్నది
20.
నీకు దానికి ఈడా తోడా కాదు. ఇలాంటి తప్పుడు పనులు చేశావంటే నీ బుర్ర గొరికి సున్నం పుట్టు పెడతా.
పెట్టు.
మీ సమాచారం ఏమిటి?
ఏం లేదు బాబు, పట్టకూటి కోసం పరుగులు వచ్చాం. వీళ్ళే మా వెంట పడుతుంటే తప్పించుకోలేక మోసం చేసి డబ్బు గుంజుతున్నాం బాబు. అంతకన్నా మేమేం తప్పుడు పనులు చేయలేదు.
మీకు 3 రోజులు గడిపిస్తున్నాను. ఈ ఊరు ఖాళీ చేసి పోవాలి, లేకపోతే.
ఓరి వాణి నీ సొత్త, ఓరి వాణి నీ సొత్త, నా సొత్త, నీ అబ్బ సొత్త, కందువెన సత్తా, మరి కనపడదు నీ పత్తా. ఓరి వాణి నీ సొత్త.
అరే ఏంటన్నా, అరే ఏంటన్నది?
ఆహా, ఇడ్లీ పెసరట్
అల్ల పచ్చడి. నేనంటే ఎంత ప్రేమ నాయనా నీకు. పళ్ళు దుంపలు ఆకులు అలవులు తినే ఈ ముసలాడికి ఇది పెద్ద విందు నాయనా.
ఇవి కన్నీళ్లు కాదు నాయనా, ఆనంద బాష్ప. ఆ భగవంతుడికి 10,000 చేతులు ఉంటాయంటారు, కానీ ఒక్క చెయ్యి కూడా నాకింత ముద్ద పెట్టలేదు. ఈనాడు ఈ పసి చేతులు నాకు తినిపించి ఆకలి తీర్చాయి నాయన. నీవు మనిషి కాదు, భగవంతుడు నాయన, భగవంతుడు.
ఏం గంగన్న కబురు చేశావు?
అబ్బే ఏమి లేదు, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు, ఇంతలోనే నువ్వు వచ్చేసావు. నీకు 100 ఏళ్ళ ఆయుష్. నీతో ఒక ముఖ్యమైన విషయం.
అంత ముఖ్యమైన విషయమా? పరగడుపునేమిటయ్యా, ముందు తిండి, ఆ తర్వాత ఏదైనా.
పరగడుపా 11 అయితాను.
అయ్యో, వీడికి మన అందరి తిండి పెట్టినా చాలదు, మిలిటరీ హోటల్ తీసుకోపోదాం.
ఆ హోటలే తింటాడు రా, అసలే పులి
బెబ్బులి.
కంగారు పడు, మావాడు కంగారు, గుండె దడ.
రండి వెళ్దాం.
ఏమిటో రాము, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది?
ఏమో నాకు తెలీదు. ఏమైందమ్మా?
అర్థం కావట్లేదురా, సరిగా చెప్పు. మన ఇల్లు తగలబెట్టి అమ్మను చంపిన దొంగ గుర్రం మీద పోతున్నాడు.
గుర్రం మీద పోతున్నాడా? వాడు పెద్ద గజ దొంగ, రౌడీ. వాడు ఎప్పుడొచ్చినా గంగన్న మామింటికే వెళ్తాడు.
నా సీతను చంపిన హంతకుడు, నా బిడ్డను మూకవాణి చేసిన పాపి.
ఆగండి, వెళ్ళొద్దు. వాడొట్టి దుర్మార్గుడు. వాడి దగ్గర కత్తులు తుపాకులు ఉంటాయి. నా మాట వినండి, వాడి జోలికి వెళ్ళొద్దు.
లక్ష్మి, అడ్డులే.
ఏమండి, ఆగండి.
వా, 6 ప్లేట్ల కోడి పిల్లలు ఎముక మిగలకుండా తినేసి.
ఘనమైన విషయం.
కడుపు నిండిపోయింది. ఇప్పుడు చెప్పు సంగతి. నువ్వు చెప్పింది ఆ చంద్రాపురం వాడేగా?
వాడే వాడే.
ఒకసారి వాళ్ళ ఊరు ఊరే తగలబెట్టేశాను.
తగలబెడితే తగలబెట్టావు గాని పిల్లి పులి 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 వాడిని సఫా చేశారు ఎలాగైనా సరే.
పులి పులి పులి.
ఇందులో నా పేరు పైకి రావు. శీలాబోతులాగా దుకాణంలో పెట్టాడు. మన అవసరం ఏం చేస్తాం, మనం పోదాం.
అయ్యా అయ్యో అయ్యా, అదిగో ఆ చారితిండి గాడు వస్తున్నాడు.
పులి పులి పులి, నేను చెప్పినవాడు వాడే.
అయ్యా దయచేస్తున్నాడే. అయ్యా మన తిండి తిని మనల్ని కొడుతున్నాడు.
ఓహో,
పులిగాడా? సర్కస్, పులాట, free show, no ticket.
ఏం చేద్దాం? ఏం చేయదురా, కాలికి బుద్ధి.
తనడానికి వచ్చేవాడు తన్నులు తింటున్నాడు. తిను, వంచేయి.
దుర్మార్గుడా, నా ఇల్లు తగలబెట్టింది నువ్వే కదూ, నా భార్యను చంపింది నువ్వే కదూ, నా రాముని నోరు లేని వాడిని చేసింది నువ్వే కదూ. తావు
అయ్యో చస్తాడు, వద్దు, చస్తాడు, చస్తాడు. రాజా, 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 రాజా,
పులట పులి, మళ్ళీ ఈ ఊరి పొలిమేరలు అడుగు పెడితే చెప్పండి, తవ్వి పాతేస్తాను.
రాజా, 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 ఈ దాసుడి పేరు వెంకన్న, నీ ఎక్స్పర్ట్ మనిషిని. ఆ రోజు కర్రతో నీ తల మీద కొట్టాడే ఆ దౌర్భాగ్యుడు, ఆ నీచుడు, ఆ రోగ్గు మా అన్న. అయినా నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను. ఆ పులిగారి భరతం బట్టి ఈ ఊరి వాళ్ళందరినీ రక్షించినందుకు.